చాలామంది అపోహ ఏంటంటే స్థానిక ఎన్నికలలో అధికార పార్టీని గెలిపిస్తే అభివృద్ధి జరుగుద్ది అన్నది చాలామంది అపోహ. అభివృద్ధి జరగాలంటే అధికారంలో ఉన్న పార్టీని గెలిపించాలి, ఆ ప్రభుత్వము ప్రకటించిన పథకాలు రావాలంటే ఆ పార్టీకి ఓటేస్తేనే ఆ పథకాలు మనకు అందుతాయి అన్నది అపోహనే. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజలు స్వేచ్ఛగా తమకు నచ్చిన వార్డు మెంబర్లను గెలిపించుకునే అవకాశం, హక్కు రాజ్యాంగం కల్పించింది. అధికార పార్టీ సభ్యులే గెలవాలి, అధికార పార్టీలో ఉన్న వాళ్ళే గెలిస్తే అభివృద్ధి జరుగుద్దంటే ఇక రాజకీయ పార్టీలు ఎందుకు, రాజకీయాలు ఎందుకు, ప్రజలు ఎందుకు, ఓటెందుకు? అవేముండవు కదా. దయచేసి కొంచెం ఆలోచించండి. అధికారంలో ఎవరున్నా స్థానిక ఎలక్షన్లలో వార్డులో మనకు నచ్చిన వ్యక్తి, మనలో ఒకడిగా ఉండే వ్యక్తి, మన కోసం పాటుపడే వ్యక్తిని గెలిపించుకుంటే మనకు కావలసిన చిన్న చిన్న పనులు మన తరపు నుంచి ప్రభుత్వానికి సిఫారసు చేసే ఒక మంచి వ్యక్తి ఉంటాడు. ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకుందాం ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, స్థానిక ఎలక్షన్లలో మీకు నచ్చిన అభ్యర్థికి లేదా మీకు నచ్చిన పార్టీకి ఓటేయండి. అపోహలు మాత్రం పెట్టుకోకండి.